వైకాపా ప్రభుత్వం కక్ష సాధింపులో భాగంగా ఐదేళ్ల క్రితం తాళాలు పడిన నెల్లూరు నగరవనం గేట్లు ఎట్టకేలకు తెరుచుకున్నాయి. పర్యాటకుల రాకపోకలు మొదలయ్యాయి. ఐదేళ్లు అనాథగా ఉన్న నగరవనం ఇప్పుడు ఇంటిల్లిపాదికి ఆహ్లాదం పంచుతోంది.
నెల్లూరుకు పది కిలోమీటర్ల దూరంలో ఉన్న నగరవనం పర్యాటకులకు అందుబాటులోకి రావటానికి ఐదేళ్లు పట్టింది. రెండు వేల పదిహేనులో అప్పటి పురపాలక శాఖ మంత్రి నారాయణ నగరవనానికి శంకుస్థాపన చేశారు. వంద ఎకరాల్లో నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు చేసి అటవీ భూములను అభివృద్ధి చేయించారు. వేల మొక్కలు నాటించారు. రెండు వేల పంతొమ్మిది నవంబర్లో నారాయణే ఈ పార్కును ప్రారంభించారు. పర్యాటకులకు ప్రవేశం కల్పించారు. ఆ తర్వాత జగన్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే నగరవనానికి తాళాలు వేసింది. ఐదేళ్లుగా కలతప్పిన నగరవనంలో మళ్లీ పర్యాటక సందడి మొదలైంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పార్కుని తెరిపించి పర్యాటకుల్ని అనుమతిస్తోంది.
ఇంకోటి సమ్మర్ హాలిడేస్ అన్ని లాస్ట్గా పూర్తి అయిపోయినాయి. లాస్ట్ టైంలో కానీ ఇది ఓపెన్ చేసినట్టున్నారు. సో కొంచెం ఫాస్ట్గా ఓపెన్ చేస్తుంటే ఇంకొంచెం ఎక్కువ మంది జనం వచ్చేదానికి ఆస్కారం ఉంది.
మొత్తం బాగుంది. పిల్లకాయలు సెలవులు అయిపోతున్నాయి కదా అనేసి ఫ్యామిలీతో పాటు అట్టా వచ్చి భోజనాలు అన్నీ చేసుకుని తీసుకుని వచ్చుకున్నాము. ఇక్కడే ఉండి సాయంత్రం దాకా ఉండి ఆడుకుని పిల్లకాయలు ఆడిపించుకుని తీసుకుని వెళ్దాం, బాగుంటుంది అని వచ్చాము. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మొత్తం బాగానే డెవలప్ చేస్తున్నారు, కానీ ఇంకొంచెం ముందు అంటే ఇంకొంచెం ఒక సంవత్సరం రెండు సంవత్సరం ముందుగానే ఓపెన్ చేసి ఉంటే, ఎందుకంటే ఫండ్స్ ఎప్పుడో రిలీజ్ అయిపోయేది, దీనికి చాలా రోజులు అవుతుంది. ఇంకొంచెం ముందుగా రిలీజ్ అయ్యి ఉంటే అంటే నెల్లూరు సిటీలో అందరూ బాగా తెలిసి వచ్చి ఆడుకునే దానికంటే ఇంత పెద్ద పార్క్ ఎక్కడ నెల్లూరు సిటీలో కానీ ఎక్కడ కానీ లేదు. దీన్ని బాగా కానీ డెవలప్ చేస్తే ఇంకా బాగుంటుంది.
నెల్లూరు సిటీకి నెల్లూరు దగ్గరలో మంచి పార్కు దగ్గర ఉంది, కొత్తూరు దగ్గర. ఇది పెద్ద పార్కుగా చేస్తున్నారు. ఇది క్యాంటీన్ ఇలాగా బాగా సౌకర్యాలు జరిగితే ఇంకా బాగా జరుగుద్ది. అలాగే ఏం ఇబ్బందులు ఏం జరగకుండా బాగానే సండే ఎక్కువ రెండు వేల నుంచి మూడు వేల దాకా జనాభా అంతా వస్తున్నారు. మార్నింగ్ వాకింగ్కి గీకింగ్ అంతా బాగానే ఉంటుంది ఇక్కడ.
నగరవనంలో పర్యాటకులను కనువిందు చేసేలా పలు రకాల జంతువుల బొమ్మలు, పూల మొక్కలు, అటవీ అందాలు వీక్షించేలా వంద అడుగుల ఎత్తులో వ్యూ పాయింట్ రూపొందించారు. చిన్నారులు ఆడుకునేందుకు వీలుగా ఊయలలు, అడ్వెంచర్ థీమ్స్ ఏర్పాటు చేశారు. ఐదేళ్లు ఇవన్నీ మిస్ అయ్యామని పర్యాటకులు చెబుతున్నారు.
అంతా బాగుంది. ఇంకా కొంచెం డెవలప్మెంట్ అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పటికైతే బాగుంది. ఫుడ్ అలాంటివి ఇక్కడ ఏం అందుబాటులో లేవు. అవి ఉంటే ఇంకా బాగుంటాయి. బయట పిల్లలకి స్నాక్స్ అలాంటివి, వాటర్ అలాంటివి ఉంటే బాగుంటాయని మేము అనుకుంటున్నాం. భోజనాలు కూడా ఇక్కడే చేస్తున్నాం, మేము తెచ్చుకొని ఉన్నాము. ఇంకా ఎండాకాలం అంతా సమ్మర్ హాలిడేస్ అయిపోయింది. ఇంకా ఒక మంత్ బిఫోర్ యూజ్ చేసి ఓపెన్ చేసి ఉంటే బాగుండేది ఇంకా.
ప్రశాంతంగా ఉంది, బాగుంది. చిల్డ్రన్స్కి అందరికీ ఆడుకోవడానికి బాగుంది. లోపల చిన్నపిల్లలు ఆడుకోవడానికి, ఎక్సర్సైజ్ చేయడానికి, ప్రశాంతంగా కూర్చోవడానికి బాగుంది.
అన్ని సదుపాయాలు బాగానే ఉన్నాయి. పార్క్ ఒక కనీసం ఫైవ్ ఇయర్స్ నుంచి దీన్ని చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కంప్లీట్ అయింది. ఇప్పుడు ప్రతిరోజు కూడా పార్క్ను ఓపెన్ చేస్తూ ఉన్నారు. ఇంకా క్యాంటీన్ కూడా ఓపెన్ అయితే ఇంకా బాగుంటుంది. బయటికి వెళ్ళి ఏం తీసుకోకుండా లోపల వరకే మనం తీసుకునే దానికి బాగుండేది. ఫుడ్ ఐటమ్స్ కూడా పెడితే బాగుంటుంది. ఓన్లీ డ్రింక్స్ వాటర్ అవి కాకుండా ఫుడ్ ఐటమ్స్ పెడితే బాగుంటుంది అని చెప్పి నేను అనుకుంటున్నా. ఇంకా కూడా కొంత ఉంది, తయారు చేస్తూ ఉన్నారు. ఇంకా పూర్తి క్లియర్ అయితే ఇంకా బాగుంటుందని పార్క్ గురించి నేను అనుకుంటున్నా. ప్లే గ్రౌండ్ అంతా బాగున్నాయి అన్న, చాలా బాగున్నాయి. ఇంకా కొన్ని చేయాలి, అవి కూడా మొత్తం అయిపోతే ఇంకా బాగుంటుంది పార్కు. ప్రస్తుతానికైతే బాగుంది అది.
నగరవనంలో భోజన క్యాంటీన్లతో పాటు మరిన్ని మౌలిక సదుపాయాలు కల్పించాలని పర్యాటకులు కోరుతున్నారు.